ఈ ఒక్క లడ్డు చాలు ఆడవాళ్ళకి ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా నడుం బలానికి, ఎముకలు గట్టిపడడానికి, రక్తం చేరడానికి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లాభాలు ఉన్నాయి. రాగి పిండిలో ఉప్పు నీళ్లు వేసి సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద తవా పెట్టుకొని నెయ్యి రాసుకొని రాగిపిండి ముద్దని పలచగా ఒత్తుకొని మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ముక్కల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లోని పల్లీలు వేసి వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోని నువ్వులు కూడా వేసి వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన పల్లీలు నువ్వులను మిక్సీ జార్లో వేసి ఒక రెండు యాలకులు కూడా వేసి మెత్తగా పొడిలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే రాగిపిండి ముక్కలను కూడా వేసి మిక్సీ పట్టాక బెల్లం వేసి మరలా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. మొత్తం అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అన్నీ కలిసే విధంగా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో లడ్డూల కింద చుట్టేస్తే ragichimili laddu అయితే రెడీ అయిపోతుంది.